Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి జాతకుల యొక్క జీవితంలో మే మాసంలో ఇరవై నాలుగవ తేదీ శనివారం తిథి ఏం జరగబోతుందో మీకు తెలుసా? ఈ రోజున రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు దాటాక ఒక వార్త వినబోతున్నారు. ఈ రాశి జాతకుల జీవితంలో ఈ వార్త పక్కాగా వినిపిస్తుంది. అయితే అసలు ఆ వార్త ఏమిటి? ఈ రాశి జాతక ఫలాలు ఎలా ఉండబోతున్నాయి? ఎటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది? ఎటువంటి అనుకూలత కనిపిస్తుంది? తదితర అన్ని అంశాలు కూడా వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూస్తేనే మీకు అంతా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా మాత్రం ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. మీ జాతకుల పట్ల విధి వింత నాటకం ఆడబోతుంది. ఏ అంశాల్లో అనుకూలత, ఏ అంశాల్లో ప్రతికూలత ఉండబోతుంది? ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వ్యక్తులు చేయవలసిన దేవతా ఆరాధన గురించి కూడా అన్ని అంశాలు వీడియోలో తెలుసుకుందాము. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనించుకుంటే గనక ఈ రాశి వారు చాలా మంచి మనసు కలిగి ఉంటారు. వీరిని ఆకర్షించే మనస్తత్వం తప్పకుండా అందరికీ ఉంటుంది. అందరూ వీరి పట్ల కూడా ఆకర్షితులవుతారు. ప్రజా ఆకర్షణ స్వభావం ఈ రాశి జాతకుల్లో అధికంగా ఉంటుంది. ఆకర్షణకు సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగ, విద్య, వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. అందరితో కలుపుగోలు తత్వాన్ని ఈ రాశి జాతకులు కలిగి ఉంటారు. ఈ విధమైన మనస్తత్వం రీత్యాన్ని పది మందిలో కలిసి తిరుగుతూ ఉంటారు. ఈ విధంగా పది మందిలో కలిసి తిరగడం కారణంగా కొత్త కొత్త విషయాలు వీరికి తెలుస్తాయండి. అయినప్పటికీ ఈ రాశి వారు తెలిసిన ఆ విషయాలు వెంటనే ఆచరణలో పెట్టరు. అలా పెట్టకుండా చర్యలను అంటే ఫలితాలను బేరీజు వేసుకుని వాటిని అమలు చేస్తుంటారు. సహజంగా అందరూ చేసే వ్యాపారం కాకుండా కొత్తగా చేయాలి, ఏదైనా కొత్త ఆలోచన చేయాలి, మనకంటూ తగిన గుర్తింపు రావాలి, ఆ ఆలోచనల రీత్యా అధిక ఉన్నత స్థితికి చేరుకోవాలి అంటూ ఎప్పుడూ ఆ దిశగానే అడుగులు వేస్తూ ఉంటారు. ఈ తత్వం ఈ రాశి జాతకుల్లో అధికంగా ఉంటుంది.
ఈ తపన రీత్యానే వీరు కొత్త కొత్త సరికొత్త వ్యాపారాల వైపు మొగ్గు చూపిస్తూ ఉంటారు. విభిన్నమైన చిత్ర విచిత్ర ఆలోచనలు కూడా చేస్తూ ఉంటారు. అంతేకాదండి, కొన్ని కొన్ని సందర్భాల్లో వాటిని అమలు చేసి లాభదాయకంగా మంచి ఫలితాలు కూడా పొందుకుంటారు. తరతరాలుగా వస్తున్నటువంటి తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతటి ప్రాధాన్యత ఇవ్వడం వీరి యొక్క తత్వము. ముఖ్యంగా వీరిలో చాలా మందికి ప్రేమ వివాహమే జరుగుతుంది. అందుకే దంపతులు ఇద్దరూ కూడా ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని వారి యొక్క జీవితాన్ని ఆనందంగా గడపగలుగుతారు. సమస్యలు వచ్చినా కానీ వాటిని సమర్థించుకునే శక్తి, సామర్థ్యం, సత్తా కూడా వీరికి అధికంగా ఉంటుంది. అయితే స్నేహితుల పట్ల అంతులేని అభిమానం ఉంటుంది. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు మాత్రమే ఇవ్వరు. అలా కాకుండా అవసరమైతే ఆర్థిక సాయం కూడా అందజేస్తారు. కలిసి వచ్చే రంగు వీరికి పసుపు. పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మానసికంగా కూడా వీరికి శాంతి కలుగుతుంది. మీ జీవితం కూడా పది కాలాల పాటు చక్కగా శాంతిగా చేకూరుతుంది. అలాగే మంచిగా గడిచిపోతుంది. ఈ రాశి వారిని ప్రేమించే సంఖ్య అధికంగా ఉంటుంది. ద్వేషించే సంఖ్య కూడా ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది. ఈ మాట తీరు, పనిచేసే నైపుణ్యం, ఇతరుల పట్ల గౌరవం, స్నేహితుల పట్ల ప్రేమాభిమానాలు, ఇవి అన్నీ వీటికి కారణం. మంచిగా అర్థం చేసుకునేవారు ప్రేమిస్తారు, చెడుగా అర్థం చేసుకునేవారు వీరిని ద్వేషిస్తారు. ఇటువంటి ప్రత్యేకమైన లక్షణాల కారణంగా ఇతరులకు వీరు ఆకర్షితులవుతారు. ముఖ్యమైనటువంటి విషయంలోకి వస్తే గనక ఈ రోజున వీరికి దినఫలాల ప్రకారం చూస్తే వింత నాటకం విధి ఆడబోతుందని చెప్పొచ్చు. మీరు అస్సలు ఊహించరు, అనుకుని ఉండరు. ఒక ఆరోపణ, చాలా దుర ఆరోపణ జీవితంలో ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి ఆరోపణ మీ పైన కలుగుతుందని మీరు కలలో కూడా అనుకోరు. అంటే ఒక ఆరోపణ మీకు ఒక రకంగా చెప్పాలంటే ఒక అంశానికి సంబంధించి ఒక నిందను మీరు మోయాల్సి వస్తుంది. విషయంలో చాలా జాగ్రత్త ఉంది. నమ్మిన వ్యక్తులే మీ పైన ఒక రకంగా మిమ్మల్ని మీ పైన నిందను మోపాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే వారు మీ పైన ఒక ఆరోపణ, నిందను మోపుతారు. ఇది మిమ్మల్ని చాలా వరకు మానసికంగా కృంగతీసే వార్త. అసలు మీరు దాన్ని కనీసం జీర్ణించుకోలేకపోతారు. విన్న వెంటనే మీకు ప్రపంచం అంతా స్తబ్దుగా మారిపోతుంది. ఎవరు ఏం మాట్లాడుతున్నారో, ఏం చెప్తున్నారో అస్సలు తెలుసుకోలేక పోల్చుకోలేకపోతారు. విన్న ఆ వార్తే మనస్సులో తిరుగుతూ ఉంటుంది. ఈ విధంగా జరుగుతుందని, ఇటువంటి ఒక నింద మోయాల్సి వస్తుందని కలలో కూడా ఊహించి ఉండరు. అటువంటి నింద మీ పైన మోపబడే అవకాశం ఉంది. అది కూడా మీకు ఎంతో ప్రియమైన నమ్మిన వారు. ముఖ్యంగా ఈ విషయం తెలిసిన వెంటనే మీరు చేయాల్సింది ఏమిటంటే గనక భగవంతునికి మీ బాధ చెప్పుకోవడం, శివారాధన చేసుకోవడం తప్పనిసరి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపిస్తూ ఉండండి. మీకు ఎంత సమయం అనుకూలంగా ఉంటే అన్నిసార్లు జపించండి. సమయం అనుకూలించినప్పుడల్లా మనసులో జపిస్తూ ఉండడం వల్ల శివనామ స్మరణలో మీకు వీలైనంత సమయం గడిపి ఆ శివ భగవానుని వేడుకోండి. మీకు పొంచి ఉన్న ఈ సమస్య నుంచి మిమ్మల్ని విముక్తుల్ని చేయమంటూ ఆ శివ భగవానుణ్ణి వేడుకోండి. ఖచ్చితంగా మీకు విముక్తి లభిస్తుంది. ఇలా చేయడం వల్ల ఆ నింద మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా శివ భగవానుడు కాపాడతాడు. మిగిలిన అంశాలు పరిశీలిస్తే గనక ఈ రోజున ఈ రాశివారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో కూడా కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి పని పూర్తి చేయని కారణంగా పై అధికారుల నుంచి మాట పడాల్సిన పరిస్థితి వస్తుంది. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరి నుంచి మీకు సహాయ సహకారాలు మెండుగా అందుతాయి. ఇదివరకు మీ పని విషయంలో మిమ్మల్ని శత్రువులుగా భావించిన మీ తోటి ఉద్యోగస్తులే ఈ సమయంలో మీ పని విషయంలో చాలా సపోర్టుగా నిలబడతారు. అలాగే మీరు పై అధికారులతో మాట పడినప్పుడు ఈ సందర్భంలో మీకు చాలా మద్దతుగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా మీకు వారి వంతు సాయం మీకు అందిస్తారు. ఇది మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభిస్తుంది. మీ కోరిక నెరవేరుతుంది. చక్కటి అవకాశం ముందుకొస్తుంది. ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి రిజల్ట్స్ కోసం ఎదురు చూసేవారికి కూడా మంచి శుభవార్త వినిపిస్తుంది. అలాగే ఈ రాశి వ్యాపారస్తులకు కూడా కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. వ్యాపారాన్ని అభివృద్ధి చేసేందుకు కొత్త కొత్త పథకాలు వేస్తారు. ఇదివరకు ఎప్పుడు కూడా మీకు రాని ఆలోచనలు రాబోతున్నాయండి. వ్యాపారాన్ని విస్తరించడానికి, అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళ్ళడానికి మీ వ్యాపారం పట్ల ప్రజలు అందరూ కూడా ఆకర్షితులు అవుతారు. ఇలా కావడానికి కొన్ని కొత్త కొత్త ప్రణాళికలు, ఆలోచనలు వస్తాయి. వాటిని అమలులో పెడతారు కూడా. వాటిని ఖచ్చితంగా ఆచరణలో పెట్టబోతున్నారు. దానికి సంబంధించిన పనులు కూడా ఈ రోజున మీరు మొదలు పెడతారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు కూడా పాజిటివ్ రెస్పాన్స్ ఉన్నప్పటికీ కూడా మీకు చిన్న చిన్న గొడవలు భాగస్వామితో జరిగే అవకాశం ఉంది. మనస్పర్ధలకు దూరంగా ఉండండి. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి యత్నించండి. అప్పుడే మీ యొక్క వ్యాపారం సజావుగా ఉంటుంది. ఎవరైతే ఈ మధ్య కాలంలో విదేశాలకు వెళ్ళాలి అంటూ ఆశపడుతున్నారో, ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు, కానీ ఇబ్బందులు వస్తున్నాయి. ఈ విషయానికి సంబంధించి ఒక వార్త వినబోతున్నారు. విదేశాల్లో స్థిరపడాలని, అక్కడే ఉద్యోగాన్ని లేదా వ్యాపారాన్ని చేయాలి అనుకుంటున్న వారికి కూడా మంచి అవకాశం వస్తుంది. అలాగే ఈ రోజున నూతన వ్యక్తులతో పరిచయాన్ని పెంచుకోబోతున్నారు. ఈ మధ్య కాలంలో మీకు నూతన వ్యక్తులతో పరిచయం అనేది అస్సలు ఏర్పడనే లేదు. కానీ దినఫలాల ప్రకారం ఈ రోజు మాత్రం ఇలా ఒక వ్యక్తి పరిచయం అవుతారు. వారి వల్ల జీవితంలో ఊహించని మార్పును కూడా చూడబోతున్నారు. ఈ విధంగా కొన్ని కీలకమైన సంఘటనలు ఈ రోజున ఈ రాశి జాతకులకు కలగబోతున్నాయని చెప్పడంలో సందేహమే వలదు. కానీ మీరు ఒక నింద మాత్రం మోస్తారు. కాబట్టి శివ భగవానుణ్ణి మనసులో తలుచుకుని ఆ యొక్క బాధ చెప్పుకుంటే ఆ నింద మీ పైన పడకుండా శివ భగవానుడే మిమ్మల్ని కాపాడుతాడు. అలాగే ఈ రోజు మీకు కలిగే ప్రతికూలత అంతా కూడా అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు శివారాధనతో పాటుగా విష్ణు ఆరాధన కూడా చేసుకోవాలి. విష్ణు సహస్రనామం పారాయణం చేయడం ద్వారా కూడా అత్యద్భుత శుభ ఫలాలు పొందుకుంటారు. అలాగే ఈ రాశి జాతకులు ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహావిష్ణువుని అలాగే లక్ష్మీదేవిని నిత్యము దీపధూప నైవేద్యాలతో ఆరాధించండి. ఇంతటి శుభకరమైన ఫలాలు ఇక దక్కవు అన్నట్లుగా మీ జీవితం మారిపోతుంది. అలాగే హనుమాన్ చాలీసాను ప్రతిరోజు చదువుకోవడం వల్ల మంచి శుభ ఫలాలు పొందుకుంటారు. శ్రీరామచంద్రమూర్తిని, సీతా అమ్మవారిని మంచిగా భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. శుభప్రదమైన ఫలాలు చూస్తారు. అలాగే శక్తి మేరకు దాన ధర్మాలు చేయడం వల్ల కూడా శుభ ఫలితాలు పొందుకుంటారు. మూగజీవులకు తినడానికి ఆహారం, త్రాగడానికి నీరు ఏర్పాటు చేయండి. ఇలా చేస్తే గత జన్మలో చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలాలు తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా మకర రాశి జాతకులకు ఈ మే మాసంలో ఇరవై నాలుగవ తేదీన ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఎటువంటి నిందను మోయాల్సి వస్తుంది, ఆ నింద నుంచి బయటపడాలంటే మీరు చేసుకోవాల్సిన దేవత ఆరాధన, పాటించాల్సిన పరిహారాలు అన్నీ మీకు నచ్చినట్లయితే గనక వీడియోని ఒక్కసారి లైక్ చేయండి. మీ లైక్ మాకు సపోర్ట్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.